రైట్, బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. మాజీ మంత్రి ktr, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్కి గవర్నర్ భారీ షాక్ ఇచ్చాడని తెలుస్తోంది. ముఖ్యంగా ఈ ఫార్ములా కేసు రేసులో సందర్భంగా గతేడాది డిసెంబర్లో తన మీద కేసు నమోదు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేదంటే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ప్రజల నిధుల దుర్వినియోగం చేశారని చెప్పేసి తన మీద అభియోగం వేసినటువంటి కారణం ఇదంతా లొట్టపీస్ కేసు అని ప్రతిసారి తనకు ఇప్పటికీ 2-3 సార్లు కూడా 2-3 సార్లు పైగా కూడా తనకు విచారణకు హాజరైనటువంటి పరిస్థితి మనకంతా తెలుసు. కానీ దీన్ని అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఎవరన్నా ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ప్రాసిక్యూట్ ఏసీబీ నమోదు చేయాలన్నా, దాఖలాలు చేయాలన్నా, ప్రాసిక్యూట్ చేయాలన్నా కూడా గవర్నర్ పర్మిషన్ ఎంత వరకు అయితే అవసరం ఉంటుంది. కాబట్టి ఇంతవరకు ఇప్పుడు ఏది ఏసీబీకి రాసినటువంటి కేసులో కావచ్చు, లేదంటే ఇతరితర రాష్ట్ర ప్రజల నుంచి ప్రజల దుర్వినియోగం లేదంటే డబ్బు దుర్వినియోగం చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అభియోగం ఉందో, నేను ఎన్నిసార్లన్నా వస్తాను, నాకు అవసరం లేనటువంటి కేసు లొట్టపీస్ కేసు అని చెప్తున్నా సరే ఏంది తేలుస్తామంటూ కూడా గతేడాది నమోదైనటువంటి డిసెంబర్లో, దాదాపు సెప్టెంబర్లో కూడా గవర్నర్ నుంచి అనుమతి కోరినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ప్రజాప్రతినిధి మాజీ మంత్రి అయినప్పటికీ కావచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి రన్నింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ తన నుంచి పర్మిషన్ రాకపోతే ఈ కేసు అంతా నిలవదని చెప్పేసి ఎన్నో చర్చలు, వార్తలు వచ్చాయి. కానీ ఇదంతా పటాపంచలు చేస్తూ గవర్నర్ షాక్ ఇచ్చారు కేటీఆర్కి. దాదాపు 70 రోజులకు పైగా తన దగ్గర వచ్చినటువంటి లేఖను పునర్పరిశీలించి తన మీద అభియోగాలు ఏదైతే ఉందో తన మీద కావచ్చు, లేదంటే ఐఏఎస్ అరవింద్ కుమార్ A1గా ktr, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్ ఉన్నప్పుడు వీరిద్దరి మీద చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం దాఖలు చేసినటువంటి కేసు ఈరోజు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఇటు ఐఏఎస్ అరవింద్ కుమార్ అనేటువంటి ఐఏఎస్ క్యాడర్ కాబట్టి అటు DO PT నుంచి కూడా పర్మిషన్ కోరినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేటీఆర్కి బిగ్ షాక్ తగిలిందని చెప్పేసి ఆయా నాయకులు చెప్తుంటే, లేదు లేదు నేను కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సంపదను పెంచుకోవడానికే, మన పేరు ప్రపంచంలో నిలుచుకోవడానికి మాత్రమే ఈ యొక్క కేసును కావచ్చు, లేదంటే ఈ యొక్క కేసు నా మీద వేస్తున్నారు తప్ప నేను చేసింది ఏమీ తప్పు కాదంటూ కూడా ktr ఎన్నోసార్లు మీడియా ముఖంగా చెప్పినటువంటి పరిస్థితి కనిపించింది. ఏది ఏమైనప్పటికీ ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి ఎవరినైనా కూడా వదిలిపెట్టేది లేదు. నువ్వు అడ్డదడ్డంగా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశం నుంచి మనీ లాండరింగ్ చేసినటువంటి లాండరింగ్ చేశారనే అభియోగాలు ఎంతమంది నాయకులు చెప్పినా సరే నా మీద ఎటువంటి అంటే ప్రూఫ్ లేకుండా మాట్లాడితే మాత్రం వాళ్ళ మీద చట్టపరంగా న్యాయాలు చట్టపరంగా చూసుకుంటామంటూ ktr కూడా వాళ్ళకు కౌంటర్ ఇచ్చినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఏసీబీ దీంట్లో ఎంటర్ కావాలంటే గవర్నర్ పర్మిషన్ అత్యవసరం కాబట్టి ఈ రోజు కూడా గవర్నర్ పర్మిషన్ రానే వచ్చింది. చూడాలి మరి భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలు ఏంటి, లేదంటే ఆ జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికలు ముగిసిన తర్వాత ktr కావచ్చు, లేదంటే అటు హరీష్ రావుకు సంబంధించినటువంటి ఇటు మాగంటి గోపీనాథ్ సునీత ఫ్యామిలీకి సంబంధించినటువంటి కేసులన్నీ కూడా ఒక్కొక్కటి బయట పెడతామంటూ కాంగ్రెస్ నాయకులు ప్రతి సభలో కావచ్చు, ప్రతి ఒక్క దగ్గర అంటే అఫీషియల్గా కాకుండా అనఫీషియల్గా చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. కానీ ఇద్దరిని ఒక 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 జీలుగా, ఒక గోలుగా పెట్టుకున్నటువంటి ఈ బైపోల్ ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ గెలవడం కావచ్చు, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో సంక్షేమ పథకాలు కావచ్చు, డెవలప్మెంట్ కోరినటువంటి ప్రజలకు పూర్తిగా సంతృప్తిగా ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ యొక్క బైపోల్ ఎలక్షన్ తర్వాత ఈ యొక్క తెర మీదకి రావడం కావచ్చు, లేదంటే ఇన్ని రోజులు గవర్నర్ ఇవ్వని పర్మిషన్ కొద్ది రోజుల తర్వాత ఇవ్వడం కావచ్చు, కొంచెం పొలిటికల్లో ప్రకంపనలు సృష్టించే విధంగా ఉంది. చూడాలి మరి కేటీఆర్ని ఏసీబీ దాఖలాలు చేస్తుందా, లేదంటే చేస్తున్నటువంటి సమయంలో మనీ లాండరింగ్ కావచ్చు, లేదంటే ఈడీ కూడా ఎంటర్ అయ్యేటువంటి ఛాన్సెస్ లేకపోవచ్చని మనకి ఈ కేసులో పూర్తిగా తెలిసేటువంటి అవసరం ప్రతి ఒక్క నాయకులు కావచ్చు, ప్రతి ఒక్క జిల్లా నాయకుల కార్యకర్తల నుంచి వస్తున్నటువంటి వార్త నిజం కాబోతుందా, లేదంటే కేటీఆర్ని కటకటాల్లో నెట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి కంకణం ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి మరి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.